Glass gas stove ఎవరు కొనచ్చు, కొనాలా వద్దా, కొంటే కన్నా దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలి, పగులిపోతాయని చెప్పేసి భయం అనేది ఉంటుంది కదా. అవి ఎందుకు పగులుతున్నాయి అనేది ఎవరికీ తెలియట్లేదు. కానీ నేనైతే నాకు తెలిసినంత వరకు చెప్తాను. ఈ వీడియో అయితే ఒకసారి స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే కన్నా ఈ 4 బర్నర్స్ స్టవ్ అయితే మాత్రం 1 ఇయర్ అయిపోయింది తీసుకొని. అంతకుముందు కూడా గ్లాస్ గ్యాస్ స్టవ్ కొన్నాను. అదైతే 2 బర్నర్స్ అనమాట. అప్పుడు 4 బర్నర్స్ అంటే చిన్న స్టవ్ మీకే 4 బర్నర్స్ ఉండేటివి. పెద్ద పెద్ద గిన్నెలు పెట్టి చేయాలంటే కష్టం అని చెప్పి తీసుకోలేదు. ఇప్పుడైతే మాత్రం ఈ 4 బర్నర్స్ అయితే చాలా యూజ్ అవుతుందండి. చూసారు కదా, బర్నర్ బర్నర్కి గ్యాప్ ఉంది. మనం పెద్ద పెద్ద పెట్టుకున్నా కానీ చేతులు కాలవు, చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. అందుకే ఇది తీసుకున్నాను. స్టవ్ కొని 1 ఇయర్ అయింది కదా, ఒక వీడియో తీద్దామంటే అసలు కుదరట్లేదు. ఇప్పుడు ఇంకా నేనైతే ఎక్కువ డీప్ క్లీనింగ్ అయితే ఏం చేయలేదు. డైరెక్ట్గా ఒకే వీడియో తీసేద్దాము, ఈ మధ్య అసలు లాంగ్ వీడియోస్ కూడా పెట్టట్లేదని చెప్పి సడన్గా వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి, 1 ఇయర్ అయినా స్టవ్ అయితే చాలా నీట్గా ఉంది. ఇంకా పేలుతాయి ఇవి ఇవి అంటే కన్నా వేడి వేడిగా ఉన్నప్పుడైతే క్లీనింగ్ చేయకూడదండి. నేనైతే అస్సలు క్లీన్ అనేది చెయ్యను వేడిగా ఉన్నప్పుడు. స్టవ్ అంతా కూల్గా చల్లగా అయిపోయిన తర్వాతే క్లీన్ చేస్తాను. అదే స్టీల్ స్టవ్ అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు క్లీన్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. Glass gas stove అంటేనే కొంచెం ఏం పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే వేడిగా ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ దాన్ని క్లీన్ చేయకూడదు. అలాగే వేడిగా ఉన్నప్పుడే దాని మీద పిల్లలు కానీ మనం కానీ హడావిడిగా వాటర్ అనేది, కూల్ వాటర్ అనేది అస్సలు పడకూడదు. నార్మల్ వాటర్ కూడా పడకూడదు. వీటి వల్లనే అది ఖచ్చితంగా పేలుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా పెద్ద పెద్ద గిన్నెలు అన్నీ కూడా పెట్టి చేయకూడదు. మాకైతే మాకు సింపుల్ వంటకి ఈ స్టవ్ అసలు ఇబ్బంది లేదనమాట. చక్కగా అయితే చేసుకుంటున్నాం. ఇప్పటికైతే మాత్రం చక్కగా బయట కూడా మనకి స్టీల్ స్టవ్లు చాలా దొరుకుతున్నాయి. ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్లో కూడా గ్లాస్ అనేది తగ్గిపోతుంది, ఖచ్చితంగా స్టీలే వస్తాయి అనుకుంటున్నాను నేనైతే కన్నా. ఆల్రెడీ కొన్న వాళ్ళైతే మాత్రం జాగ్రత్తగా అనేది చూసుకోవాలి గ్లాస్ గ్యాస్ స్టవ్ అనేది. అంతేకాకుండా గ్లాస్ గ్యాస్ స్టవ్ అంటే మనం ఇంట్లో చిన్న ఫ్యామిలీ అనుకోండి, ఎక్కువ వంటలు ఏమీ ఉండవు. కానీ కొంచెం పెద్ద ఫ్యామిలీ అన్నా, లేదంటే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా నాన్ స్టాప్గా గ్లాస్ గ్యాస్ స్టవ్ మీద వంట చేయకూడదు, వేడెక్కుతుంది అంటారు. అందులోనూ ముఖ్యంగా సమ్మర్లోనూ, నాకు తెలిసినంత వరకు మాత్రమే చెప్తున్నాను నేను. ఎందుకంటే సమ్మర్లో అసలు కూల్ అనేది అవ్వనే అవ్వదు. గ్లాస్ అనేది మరీ వేడి ఎక్కువ అయిపోతే మాత్రం కొంచెం పేలుతాయి అని చెప్పి అంటూ ఉంటారు కాబట్టి చెప్తున్నాను అనమాట. పెద్ద పెద్ద గిన్నెలు పెట్టేసి నాన్ స్టాప్గా చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కొంచెం పేలే అవకాశాలు ఉన్నాయని చెప్పి అన్నారనమాట. అందుకే కొంచెం సింపుల్ ఫ్యామిలీ అయితేనే, సింపుల్ వంట అయితేనే, చిన్న ఫ్యామిలీ సింపుల్ వంట అయితే కొంచెం స్టవ్ అనేది బ్రేక్ వస్తూ ఉంటుంది అనమాట. నాన్ స్టాప్గా వంటలు చేయము, అందుకని చెప్పేసి కొంచెం పేలవేమో నేను అనుకుంటున్నాను అనమాట.
కొంతమంది చపాతీలు ఇవన్నీ చేస్తుంటారు. చాలామంది ఉంటే ఎన్ని చపాతీలు చేయాలి చెప్పండి, మంట హైలో పెట్టి చేస్తూ ఉంటారు అనమాట. అప్పుడు బై మిస్టేక్ ఏదైనా పడ్డా కానీ వాటర్ పేలే అవకాశాలు ఉన్నాయి. లేదంటే పక్కనే రైస్ గిన్నె ఉందనుకోండి, రైస్ చేస్తామనుకోండి, చల్లగా అయిపోతే కన్నా రైస్ గిన్నెకి మూత పెట్టుంటాం కదా, ఆవిరి అనేది వస్తుంది కదా, ఆ మూత టక్కుని ఇలా తీసేసిన ఆ ఆవిరి నీళ్ళు చల్ల నీళ్ళు ఇటు పక్కేమో బాగా వేడిగా ఉంటుంది స్టవ్, దాని మీద పడ్డా కానీ పేలుతాయని చెప్పి అయితే నేను అనుకుంటున్నాను. నాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పింది అదే అనమాట. అందుకే చల్ల నీళ్ళు కానీ హడావిడిగా చేయడం కానీ, అలాగే ఎక్కువ పెద్ద పెద్ద గిన్నెలు పెట్టేసి నాన్ స్టాప్గా చేయడం కానీ చేయకపోవడం మంచిదన్నమాట. ఎవరైనా వస్తున్నారంటే ఇంకా వేరే ఏదైనా ఉంటే కుక్కర్లో కొంచెం ఫాస్ట్గా చేసుకొని స్టవ్ కొంచెం తొందరగా కూల్ అయ్యేలాగా చూసుకోవాలి. అలాగని వంట ఎక్కువ చేసుకోకూడదని కాదు, నేనైతే మాకైతే ఓకే సరిపోతుంది. నేను Glass Gas Stove వచ్చేసి వావ్ మంచిది అని నేను చెప్పట్లేదు, పేలుతున్నాయంటే నాకు తెలిసిన వరకు చెప్తున్నాను అనమాట. కానీ నెక్స్ట్ ఫ్యూచర్లో అయితే మాత్రం స్టీల్వే ఎక్కువ వచ్చేస్తాయిలేండి. ఆల్రెడీ ఇప్పటికైతే నాకు తెలిసినంత వరకు మార్బల్ కూడా వచ్చాయి అనమాట. స్టీల్ కూడా ఇంకా పెరుగుతున్నాయి, స్టీల్ కూడా చాలా చాలా బాగున్నాయి. మా అక్క వాళ్ళ ఇంట్లో ఎప్పటి నుంచో స్టీల్ ఉంది, కానీ అది వచ్చేసి 4 బర్నర్స్ అంటే చిన్న చిన్నగా పక్క పక్కనే ఉన్నాయి, చేసుకోవాలంటే కష్టం అని చెప్పి నేను స్టీల్ తీసుకోలేదు, గ్లాసే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఫ్యూచర్లో వస్తే మాత్రం గ్లాస్కి బదులు స్టీల్ తీసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు క్లీన్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. Glass Gas Stove కాదండి, నేనైతే మా ఇంట్లో యూజ్ చేసేటివన్నీ స్టీల్ గిన్నెలే. చూసారు కదా, స్టీల్ గిన్నె మీద టీ, పాలు కాచడం, అన్నం చేయడం, బిర్యానీ చేయడం అన్నీ మా ఇంట్లో అన్నీ స్టీలే అనమాట. ఇప్పుడైతే స్టీల్ చిన్న గిన్నెలోనే టీ పెడుతున్నాను చూడండి. మార్నింగ్ పెట్టుకున్న టీ ఈవినింగ్ తాగుతున్నాను అనమాట. ఒకరికే కాబట్టి కొద్దిగా ఉంది మార్నింగ్ చేసిన టీ. గిన్నె మాడకుండా స్టవ్ మీద వచ్చేసి చూసారుగా, అది పెట్టుకుంటే కనుక సపోర్ట్ అనమాట, గిన్నెలు అనేది మాడకుండా ఉంటాయి. అలాగే ఇప్పుడైతే నేను ఒక చిన్న గిన్నెలో రైస్ పెడుతున్నాను. స్టీల్ గిన్నె చూసారు కదా ఎలా ఉందో. రైస్ అయితే హాఫ్ అన్ అవర్ అయితే నానబెడతాను అనమాట. నానబెట్టిన తర్వాత రైస్ చేస్తాను. రైస్ నానబెట్టకుండా చేయకూడదు అంటారు కదా, మంచిది కూడా కాదు. అంతేకాక రైస్ కూడా అన్నం చాలా బాగా అవుతుంది. రైస్ని నానబెట్టేటప్పుడు అందులోనే ఉప్పు వేసుకుంటాము. ఇంతకీ అన్నంలో ఎంతమంది ఉప్పు వేసుకుంటారో కామెంట్ చేయండి. మాకైతే అన్నంలో ఉప్పు కంపల్సరీ అనమాట. బయట ఎక్కడైనా తినేటప్పుడు కొంచెం కర్రీ ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే అన్నంలో ఉప్పు లేకపోతే కొంచెం టేస్ట్ మారిపోతుంది, మాకు అది అలవాటు కాబట్టి. రైస్ గిన్నె స్టవ్కి వచ్చేసి ఫస్ట్ బర్నర్లో అయితే పెట్టము. ఫస్ట్ బర్నర్లో ఎప్పటికైతే మంట ఎక్కువగా వస్తుంది, తర్వాత బర్నర్స్ అన్ని కొంచెం మంట తక్కువగా వస్తాయి కదా. నేనైతే ఈ థర్డ్ బర్నర్లో పెడుతున్నాను, మంట తక్కువగా ఉంటుంది అనమాట. గిన్నె పెట్టినప్పుడు మాత్రం ఫుల్ హైలోనే పెడతాను. కొద్దిగా అన్నం అలా బాయిల్ అవుతుంది అనంగా సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తాను అనమాట. చూడండి పాల గిన్నె కూడా చక్కగా స్టీల్ గిన్నె అనమాట. స్టీల్ యూజ్ చేయండి, మాడిపోవు. మనం జాగ్రత్తగా చూసుకుంటే స్టీల్ గిన్నెలు ఏమీ మాడవు, చాలా బాగుంటాయి.
అల్యూమినియం గిన్నెలైనా నాన్ స్టిక్ అయినా మనం చూసుకోకుండా మర్చిపోతే మాత్రం మాడిపోతాయి, అందులో అయితే డౌట్ ఏం లేదు కదా. అందుకే స్టీల్ గిన్నెలు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మాత్రం చాలా ఈజీగా చేసుకోవచ్చు, మంచిది కూడా కదా స్టీల్ గిన్నెలు. ఎలాగో వీడియో తీస్తున్నాను కదా అని చెప్పి నా స్టవ్ పక్కన ఏమేమి ఉంటాయి అని చూపిస్తున్నాను. స్టవ్ పక్కనే చూడండి చక్కగా స్పూన్లు, చాకులు, ఫోర్కులు అయితే పక్కనే ఉంటాయి అన్నమాట, హడావిడి లేకోకుండా. ఇంక ఇక్కడ వచ్చేసి ఆయిల్ కూడా పైన ఉన్నాయి, ఈజీగా తీసుకొని చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న చూడండి పల్లీలు, మీల్ మేకరు, ఆల్మండ్ ఈ మూడు అక్కడ ఎదురుగానే కనిపించేలా పెట్టుకుంటాను. ఎందుకంటే పల్లీలు ఆల్మండ్ నానబెట్టాలి కాబట్టి డైలీ తీస్తాం కాబట్టి అక్కడే ఉన్నాయి. ఇంకా మీల్ మేకర్ మర్చిపోతానని చెప్పేసి అక్కడే పెట్టుకుంటే వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ ఎదురు కనపడుతూ ఉంటే చేస్తూ ఉండొచ్చు కదా అని చెప్పి పెట్టాను అనమాట. ఇంకా అలాగే Glass Gas Stove కొన్న వాళ్ళు కానీ కొనాలనుకునే వాళ్ళు కానీ కిచెన్కి దూరంగా ఉండాలండి. మాది చూస్తున్నారు కదా, అటువైపు కిచెన్ సింక్ దగ్గర మనం ట్యాప్ తిప్పినా కానీ వాటర్ అనేది దాదాపు పడవన్నమాట. అలా పడ్డా కానీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేనైతే దూరంగా ఉందన్నమాట స్టవ్ అయితే. ఇప్పుడు చూస్తున్నారు కదా అన్నం పొంగుతోంది. ఇప్పుడైతే మూత పెట్టేసి సిమ్లో పెట్టేస్తాను, అంతే అనమాట. ఇంకా తర్వాత ఫోర్క్ పెట్టుకొని ఇట్లా పెట్టి చూస్తే తడి ఉందా లేదా అని చూసి ఆపేస్తాను. స్టవ్ ఆపేసి మూత పెట్టేస్తాను. చూడండి అన్నం అయిపోయింది, ఎక్కడ వాటర్ లేవు. చక్కగా ఆపేస్తే ఇప్పుడు గిన్నె అనేది అస్సలు మాడదనమాట. కొంచెం ఏదైనా తడిగా ఉన్నా ఒక 5 మినిట్స్ ఉంటే రైస్ అనేది బిగుసుకుంటుంది అనమాట. ఇప్పుడు చూడండి మూత తీసి చూపిస్తున్నాను, వేడి వేడి అన్నమే. గిన్నె అనేది అస్సలు అడుగంటదు, మాడలేదన్నమాట. చూడండి కింద ఎలా కనపడుతుందో స్టీల్ గిన్నె, అస్సలు మాడదండి. మర్చిపోతే ఏ గిన్నెలైనా మాడిపోతాయి, కాకపోతే కొంచెం అబ్జర్వ్ చేసుకోవాలి అంతే అన్నమాట. రైస్ కుక్కర్లు, ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్లు కూడా చాలాసేపు మనం స్విచ్ ఆఫ్ చేయకపోతే అది కూడా కొంచెం ఎంత లేదన్నా అడుగంటుతుంది కదా. అందుకే కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే మాత్రం చాలా మంచిది. స్టీల్ గిన్నెలు అన్ని విధాలా యూజ్ చేయొచ్చు, కర్రీ, బిర్యానీ, పాలు, రైస్ అన్ని విధాలా చేస్తానండి. కుక్కర్లు కూడా మా ఇంట్లో స్టీల్ రైస్ కుక్కర్లే, చాలా బాగుంటుంది. లేదంటే కన్నా కొన్ని పెనాలు వచ్చేసి ఐరన్ ప్యాన్, ఏది డీప్ ఫ్రై కానీ చపాతీ, దోశ వీటన్నింటికి ఐరన్ యూజ్ చేస్తామన్నమాట. చూస్తున్నారు కదా ఇడ్లీకి పచ్చిమిర్చి వేయిస్తున్నాను, చట్నీకి చక్కగా ఐరన్ ప్యాన్ అనమాట. పల్లీలు వేయించుతున్నాను స్టీల్ ప్యాన్, పాలు కాంచుతున్నాను స్టీల్ గిన్నె, అన్నీ స్టీలే అనమాట. ఇంతకీ నేను తీసిన ఈ వీడియో మీకు నచ్చితే కన్నా స్టవ్ కానీ అలాగే స్టీల్ గిన్నెలు కానీ నేను చెప్పిన చిన్నవి ఏవైనా మీకు ఉపయోగపడతాయి అంటే కన్నా మాత్రం please like, share and subscribe. Thank you all.
VHR@Telugu vlogs.